Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే చిన్న చేపలండి. అంటే చేతి పరుగులు అంటారు వీటిని. మా సైడ్ అయితే చేతి పరుగులు అంటే చేతితో చేసుకునే పరుగులు అనమాట, చేపలు అనమాట. కత్తిపీట కానీ కత్తి కానీ యూజ్ చేయకుండా చేతులతోనే చేసేసుకోవచ్చు. ఇవి కాలువలో దొరుకుతాయండి. చిన్న చేపలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పల్లెటూరులో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుందండి. మా చిన్నప్పుడు అయితే బాగా ఎక్కువ తినేవాళ్ళం. ఇప్పుడు అసలు దొరకట్లేదండి. దొరికితే మాత్రం మహాభాగ్యంగానే తెచ్చుకొని వండుకొని తింటే చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవారికి మంచిదని చెప్పి చిన్నప్పుడు అనేవారు. ఋతుక్రమం సరిగా ఉండాలన్నా, ఆ సమయంలో ఇతర అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలన్నా చేపలు తినాలని అనేవారండి మా అమ్మమ్మ గారు. చేపల్లో ముఖ్యమైన పోషకాలు, విటమిన్లు అధికంగా ఉంటాయని చెప్పేవారు. అలాగే ఎముకలు కూడా గట్టిగా ఉంటాయని చెప్పి బలవంతంగా మరీ తినమనేవారండి. అవి మీకు చూపిస్తాను ఇప్పుడు నేను వండి. ఇంక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మా చేపలావిడి ఉదయం తీసుకొచ్చిందనమాట. చూడండి, ఈ చేపలో చిన్న చేపలు ఈ కాలువల్లోనే మామూలు కట్టి పడతారట. తీసుకొచ్చింది చూడండి, చాలా చిన్నవి. ఇవి బాగు చేయడం కూడా నాకు చాలా కష్టం, నేను చేయను కదా. ఇంకా ఆవిడే చేసి ఇచ్చేసింది. నీట్గా కడిగేసిన తర్వాత చూడండి మొత్తం ఇలా ఉంటుంది. హెల్త్కి, కంటికి, కంటి చూపుకి, ఆ జుట్టుకి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. బాలింతలు కూడా తినచ్చు అనమాట. బాగు చేసేసిన తర్వాత పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్లో ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ చేపలు కాదు కాబట్టి రెండే రెండు ఉల్లిపాయలు వేసాను. మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి ముద్ద చేసి పక్కన పెట్టుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకుని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇవి స్పూన్తో టేబుల్ స్పూను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎక్కువ మసాలాలు వేసుకోవాల్సిన అవసరం ఉండదండి ఫిష్లో. ఎప్పుడైనా సరే నీసు వాసన రాకుండా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. మరి మెత్తగా పట్టద్దండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆనియన్ బాగా మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించాలి. లేదంటే కూర అంతా ఉల్లిపాయ వాసన వచ్చిద్ది. వాసన వస్తే బాగోదు కదండి. బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించేయాలి. ఇది ఇలాగ మనం మిక్సీ పట్టిన తర్వాత ఆనియన్ ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుందండి, ఒక 2-3 నిమిషాలు. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేస్తున్నానండి. 1 స్పూన్ సరిపోతుంది. ఇలా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి ఈ విధంగా అనమాట. ఇలా చేసిన తర్వాత ఇందులో మనం సరిపడినంత కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ కారం వేసాను. అలాగే తగినంత కల్లుప్పు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేస్తున్నానండి. ఇంకా స్పూన్కి తక్కువే వేశాను. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇందులో పసుపు వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను అనమాట. చిటికెడు పసుపు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ముద్దలా ఉంది కదండి, కలిపేసుకుని ఇందులో వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టి ఉడికించాలండి. ఉల్లిపాయ ఉడకాలి, ఎందుకంటే ఆ చేపలు చాలా స్మూత్గా ఉంటాయి, త్వరగా ఉడికిపోతాయి. కాబట్టి ముందు ఒక నిమిషం ఉల్లిపాయని మీడియం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. చూడండి, ఉల్లిపాయ ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ చేపలన్నీ ఇందులో వేసేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది. దీన్ని ఇంకా మామిడికాయతో అది చేసుకుంటారు. చింత చిగురు మామిడికాయ వేసి ఈ చిన్న చేపలను చేసుకుంటారు. నేనైతే అవి ఏమీ వేయలేదండి, ప్రస్తుతానికి ఇలా చేశాను అనమాట. ఇగురు ఫ్రై కింద కూడా చేసేసుకోవచ్చు. ఇవి కార్న్ఫ్లోర్ వేసుకుని ఇలా వేసి చేసేసాను. ఇంకా టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకుని 2 మినిట్స్ నెమ్మదిగా ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా గరిటి పెట్టినా కానీ ఇలాగా ఒక క్లాత్ తీసుకొని కళాయిని అయితే తిప్పాలి. చూడండి, నెమ్మదిగా కలుపుకోవాలండి. చేపలు అంత ఇడిపోవాలండి, ఇవి గట్టిగానే ఉంటాయి చేపలు. ఉప్పు సరిపోయిందో లేదో ఈ టైంలోనే చూసుకోండి. చూసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో నుంచి ఒక నిమిషం అలా ఉడకనివ్వండి. ఇంకా కూర అయితే మనకి రెడీ అయిపోయింది. చూడండి, దగ్గరికి అయిపోయింది కూర అంతా. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీ. పచ్చి బాలింతలు కూడా తినచ్చు అనమాట. బాలింతరాలు తింటే పాలు పడతాయంటారు, పాలు పుష్కలంగా పిల్లలకి ఉంటాయని చెప్తారు. ఇంకా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.